హెచ్ఐవి ఎయిడ్స్ పై నియంత్రణపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. గురువారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో యూత్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భాగంగా ఫైవ్ కే రెడ్ రన్ మారథాన్ కి ప్రముఖ ముఖ్య అతిథిగా హాజరైన జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు పచ్చ జెండా ఊపి ప్రారంభించారు. ఈ five K red run marathon ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీ నుంచి ప్రారంభమై ఇస్కాన్ టెంపుల్ కు చేరుకుంది. ఈ మారథాన్ లో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యక్తుల పట్ల వివక్ష చూపకూడదని, వారి పట్ల ప్రేమ అభిమానాలు కలిగి ఉండాలని తెలియజేశారు. యువత ఆరోగ్యంగా జీవిస్తూ జీవన నైపుణ్యాలు కలిగి హెచ్ఐవి ఎయిడ్స్ మారక ద్రవ్యాలకు దూరంగా ఉండి నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. యూత్ ఫెస్ట్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ఈ మారథాన్ పోటీలను బాలురు, బాలికల, ట్రాన్స్జెండర్స్ రెండు విభాగాలుగా విభజించి ఒక్కో విభాగంలో ప్రథమ బహుమతి ఏడు వేలు, ఇక రెండో బహుమతి కింద నాలుగు వేలు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో డాక్టర్ ఎన్ వసుంధర, జిల్లా లెప్రసీ ఎయిడ్స్ మరియు టీబీ అధికారి doctor Satyanarayana, H O D dermatology doctor D Sunitha, dermatologist G V H Rajahmundry, D E Rani మరియు ఏఎల్ఎస్సి సమగ్ర శిక్ష జిల్లా విద్యాశాఖ డాక్టర్ పి శ్రీనివాస్, జిల్లా న్యూక్లియస్ వైద్యాధికారి ఏవిడి ప్రసాద్య రావు మరియు ప్రెసిడెంట్ జిల్లా వ్యాయామ సంఘం G Raviteja, nodal red ribbon club officer arts college S Nagaraju, secretary జిల్లా వ్యాయామ సంఘం ఎస్ వీరబాబు, కోశాధికారి జిల్లా వ్యాయామ సంఘం శ్రీ పదాల శ్రీనివాస్, సబ్ ఇన్స్పెక్టర్ డాక్టర్ జ్యోతి కిరణ్, వైద్యాధికారి ఏఆర్టీ కేంద్రం జీజీహెచ్ జి ఆదిలింగం మరియు cluster programme manager P Balaji, జిల్లా ప్రోగ్రామ్ మేనేజర్ మేనేజర్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ఏఆర్టీ సెంటర్ ఐసిటిసిడి ఎస్ఆర్సి మరియు జీజీహెచ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా శుభోదయము, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము ఎయిడ్స్ కంట్రోల్కి సంబంధించి ఎయిడ్స్ అవగాహన సదస్సు మీద ఫైవ్ కేఎం రన్ చేయడం జరిగింది. ఇందుకు మన ఎయిడ్స్ కంట్రోల్ వాళ్ళు, అలాగే డి అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ, అలాగే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు, అలాగే ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా, మరియు మిగతా ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడే జస్ట్ ఒక ఐదు నిమిషాల ముందట ఫైవ్ కేఎం రన్ ఇక్కడ నుంచి వై జంక్షన్ నుంచి ఇస్కాన్ టెంపుల్ వరకు వాళ్ళకు పెట్టడం జరిగింది. అందులో మొదటి ప్రైజ్ వచ్చిన వాళ్లకు ఏడు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్లకు నాలుగు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇటువంటి జస్ట్ అవగాహన సదస్సు కింద జనాలకు కోఆపరేట్ చేయడం కొరకు దీన్ని నిర్ణయించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో చేస్తాము. వీటన్నింటి కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున జరుగుతుంది, చేయడం జరుగుతుంది. Thank you.